ఇగో అందరికీ తెలుసు కదా, Pahalgamలో టూరిస్టులపై కాల్పులు జరిపినారు టెర్రరిస్టులు. ఇక Pahalgamలో టూరిస్టులపై కాల్పులు జరిపిన టెర్రరిస్టుల గురించి మాట్లాడితే పాపం వాళ్ళకు వక్కత్తా పుచ్చుకొని కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది. ఇవన్నీ కాదు కానీ వాళ్ళని ఎప్పుడు చంపుతారు, ఇక పాకిస్తాన్తో దీనికి ఏం సంబంధం అని నోటికి వచ్చిన కూతలు కూస్తూ పోయింది. ఇగో కుక్కలు మొరుగుతూ ఉంటాయి, ఏనుగులు సైలెంట్గా తమ పని తాము చేస్తాయి అని మరొకసారి నిరూపించిండ్రు. ఇగో గిడ జంతువుల్ని అవమానించాలి అనేది నా ఉద్దేశం కాదు, మళ్ళీ వాళ్ళ ప్రియులు ఎవరు హర్ట్ కావద్దు. ఈడ నా ఉద్దేశం మొరిగేటోళ్ళు మొరుగుతూనే ఉంటారు, మనం చేయాల్సిన పని సైలెంట్గా చేసుకుపోవాలి అనే ఉద్దేశంతో ఒక మంచి ఎన్కౌంటర్ జరిగింది జమ్మూ కాశ్మీర్లో. మంచి ఎన్కౌంటర్ అని ఎందుకంటున్నానంటే దుర్మార్గులు చచ్చిపోతారు, రాక్షసులు చచ్చిపోతారంటే అది మంచిదే కదా. హర్వాన్ లిద్వాస్ ప్రాంతంలో టెర్రరిస్టుల ఆచూకీ కనుగొన్నారు బలగాలు. ఎన్కౌంటర్లో చచ్చిపోయినరు ఆసిఫ్ ఫౌజీ, సులైమన్ షా, అబూ తలాహ్ టెర్రరిస్ట్. వీళ్ళందరూ కూడా ఎవరో తెలుసా? గదే మన Pahalgamలో ఉగ్రదాడులు నిర్వహించిన ఉగ్రవాదులు అనమాట. OperationMahadev, Mahadev అంటే తెలుసు కదా, మన శివయ్య. హర హర మహాదేవ శంభో శంకర ఉగ్రతాండవం చేస్తే ఎట్లుంటది, గట్నే OperationMahadev ద్వారా ఉగ్రతాండవం చేసి అక్కడ రాక్షస సంహారం చేసిండ్రట. ఏదేమైనా గా 27 మంది కుటుంబాలకు, అంటే చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు ఇప్పుడు ఆత్మతృప్తి వచ్చి ఉంటది. గిలానే భారతదేశం మీద ఎవ్వడు ఉగ్రదాడి చేసినా వాళ్ళను, ఆ ఉగ్రవాదానికి ప్రోత్సహించిన దేశాలను కూడా లేపి పడేయాలి. అవునంటారా కాదంటారా? కామెంట్లలో పెట్టేయండి. జై హింద్.